ఏపీ తెలంగాణ రాజకీయాలు ఇప్పుడు పుష్ప రేంజ్లో సెన్సేషన్ సృష్టిస్తున్నాయి. ఇక్కడ జగన్, అక్కడ kcr ఒంటరి వాళ్లయ్యారు. ఇక్కడ చంద్రబాబు, అక్కడ రేవంత్ రెడ్డి వైసీపీని, బీఆర్ఎస్ని పాతాళంలోకి తొక్కేయడానికి చేయని ప్రయత్నాలంటూ ఏమీ లేవు. అలాంటి ఈ ఇద్దరు ఇప్పుడు మళ్లీ జూలు విదిలించి ప్రజల్లోకి వెళ్లాలని, తమ తమ పార్టీలను బలోపేతం చేసుకోవాలని తహతహలాడుతున్నారు. అయితే ఇద్దరి దగ్గర కామన్ గా ఉన్న ఒక మైనస్ పాయింట్, గెలవక ముందు ప్రజల్లో ఉన్నారు, గెలిచాక గదుల్లో ఉన్నారు. దాంతో వాళ్లు ఓడిపోయారు. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా చంద్రబాబుని, రేవంత్ని చూసి పాఠాలు నేర్చుకున్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే ఈ ఇద్దరు కూడా మీడియా అటెన్షన్ ని ఎప్పుడూ తమ వైపు ఉంచుకునేలా చూసుకుంటున్నారు. ఎంతైనా చంద్రబాబు, రేవంత్ ఇద్దరూ గురు శిష్యులు కదా. అలాగే వీళ్ళిద్దరి రాజకీయాలు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో సిమిలర్ గా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. అలాగే kcr, జగన్ ఓడిపోయాక కూడా బయటకు రావడం మానేశారు. అక్కడ kcr తెలంగాణ బడ్జెట్ సమావేశాలకు ప్రాజెక్టుల విషయంలో నల్గొండకు వచ్చి ఆ ప్రాజెక్టులను, తమ హయాంలో జరిగిన అభివృద్ధిని చూపించారు. ఆ తర్వాత మళ్లీ బయట కనిపించలేదు. ఇక ఏపీలో జగన్ కూడా అదే పందాలో వెళ్లారు. అసెంబ్లీకి హాజరు కాలేదు, ప్రజల్లోకి రావడం లేదు, ఇంటి నుంచే మీడియా సమావేశాలు నిర్వహించారు. అయితే kcr విషయంలో అటు హరీష్ రావు, ఇటు కేటీఆర్ ఇద్దరు బయటకొచ్చి బీఆర్ఎస్ ని కాపాడుకుంటున్నారు. కానీ జగన్ విషయంలో పార్టీని కాపాడటానికి బయటకొచ్చి సమాధానం చెప్పడానికి కూడా ఎవరూ లేరు. ఉన్న ఒక్క చెల్లి షర్మిల కూడా అన్నకు హ్యాండిచ్చి వైసీపీకి బద్ద శత్రువుగా మారింది. దాంతో వైసీపీని ఒక్క జగన్ మాత్రమే చూసుకోవాల్సిన పరిస్థితి తలెత్తింది. ఇకిప్పుడు కేంద్రం 2027కి జమిలి ఎన్నికలు అని ఎప్పుడైతే చెప్పిందో అప్పటి నుంచి kcr, జగన్ మళ్లీ జనాల్లోకి రావడానికి స్వరం సన్నద్ధం చేసుకునే పనుల్లో పడ్డారు. పార్టీలోకి ముఖ్యులతో చర్చలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. తాజాగా ఒక సమావేశంలో జగన్ మాట్లాడుతూ జనవరి నుంచి తాను జనంలోకి మళ్లీ వస్తున్నట్టు చెప్పారు. అలాగే కూటమి ఇచ్చిన హామీల మీద ప్రజలను, పార్టీ క్యాడర్ను కలుపుకుని వెళుతూ పోరాడతామంటూ చెప్పారు. kcr కూడా ఇప్పుడు జనాల్లోకి రావడానికి రెడీ అయ్యారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన కూతురు కవిత కూడా వచ్చేసింది కాబట్టి ఫుల్ ప్యాక్ లో జనాల్లోకి మళ్లీ వెళ్లడానికి సన్నద్ధమవుతున్నారు. దీనికోసం ప్రస్తుతానికి రూట్ మ్యాప్ రెడీ చేయడానికి కసరత్తు చేస్తున్నారు. sankranthi బరిలో kcr, జగన్ కొత్తగా ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు ఆయా పార్టీ శ్రేణుల్లో టాక్ నడుస్తోంది. మరి sankranthi సమయానికి ఈ ఇద్దరు ఎంట్రీ ఎలా ఉండబోతోంది, ఎలా కొత్తగా జనాలను కలుపుకుని వెళ్లబోతున్నారో చూడాలి.